అహన గుర్ంట మోహన గుర్ంట ఇదేం ప్రారంభించరా నాయనా నీకు చచ్చిపోవాల్సిన కర్మేవోటరా నేను చవకపోతే అപ്പുറ వాడు నన్ను చంపుతారే తల్లి వణక చanseపోకుండా నేనే చచ్చిపోవాలనుకుంటున్నానే తల్లి కాస్తారి కుడి కాలు తోయి బలనువో తన్ను తని పుణ్యం కట్టుకోవే తల్లి ఒరే ఒరే బరవోతు కాసేపి కార్యక్రమా ఈ కార్యక్రమం ఆపాలంటే ఈ కాసల పేరు నాకు ఇవ్వాలే తల్లి దంతో అപ്പുറ వాళ్ళని కొట్టి తరిమేస్తనే తల్లి డబ్బు గురించి నా కాసల పేరు అంటావా దరిద్రుడా నా మాట విని కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి తెచ్చుకో ఇస్తుందిరా నీకు మాత్రం ఇస్తుంది అందులోను నేను చెప్పానంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఏవే తల్లి అంతలా నాకు డబ్బిస్తుంది అంటున్నావు మీరు మీరిద్దరూ కలిసి ఆ మూగుతాన్ని నాకు ఇచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను నీతో వస్తా అంటుందే ఓ తల్లి దాని గురించి నువ్వేం భయపడద్దు రేపే బయలుదేరుతానే తల్లి నే వచ్చే వరకు ఈ వృతాడు అలాగే ఉంచు తల్లి వెళ్ళిన పని జరగకపోతే వచ్చి మళ్ళీ వేలాడతానే తల్లి పల్లెటూర్స్ టూర్స్ కంపికొట్టే రోడ్స్ ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియదు ఏ కుక్క అంటేనే భయం అందులో పిచ్చి కుక్కని స్పెషల్ అటాక్షన్ ఇచ్చింది ఆ కుక్కకి నా పిక కూడా అందకూడదు పరిగెత్తా ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా మీ అమ్మ పదివేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అక్కడికే తోలేదు కదా అవును అసలు మా అమ్మ నిన్ను డబ్బు నువ్వు ఇవ్వటం నేను పట్టుకుపోవటం అది మామయ్యకు తెలియనివ్వకపోవటం ఇకీకిరి పీకిరి జీవికరి నాకు అర్థం కావటం లేదు తప్ప అదంతా నీకెందుకు ఎందుకు లేరా రెండు రోజుల్లో డబ్బు ఏర్పాటు చేస్తాను నువ్వు ఊరుకో ఏమిరా సకల గుణాభిరామ ఇంతకాలానికి మేము గుర్తొచ్చామా ఇప్పుడు ఉడిపడ్డావు అదే మాట మావయ్య ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తొస్తూనే ఉంటారు లక్ష్మి మూగతను గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నా కుంగిపోతున్నా ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు స్నానం చేసిరా ఫోన్ చేతు పోకలాగితే కేక వీలేదు దీంతో మనకే కలక్షేపం అయ్యా పెద్దయ్య గారు గండ పెండారం తొడుతాను గండ పెండారం తొడుతాను అని అంటారే గాని గండ పెండారం తొడవటం లేదు జీతం ఇవ్వటం లేదు కనీసం తమ జీతం అయినా ఏదైనా ఇప్పిస్తే తుపాకీతో చెప్పి బుల్లెట్ ఇప్పిస్తాను మూసైన హలో భూపతి ఏమిటి ఫ్రెండ్ పట్టణం నుంచి ఇలా ఊడిపడ్డావు ఊడి పడ్డం కాదు బోర్ల పడ్డం కాదు పని మీద మా మామ ఇంటికి వచ్చాను పనిలో పని నేను వచ్చా పద పద లోపలికి వెళ్ళి మందు కొడుతూ మాట్లాడతాను కొట్టండి రా మందు కొట్టండి నా జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా మా సిస్టర్ మంగళాదేవి వారికి సంగీతం అంటే బాగా ఇష్టం మంగళ ఇంకే వైద్యం అయినా వాయించగలవా ఒక చేత వేణ కూడా వాయిస్తాను వైద్యం దొరకలే గాని నేను కూడా అదిరిపోయేటట్టు వాయించగలను చూడు నీ పేరుతో పాటు రూపం కూడా మంగళం నవలంతా వస్తురో పండవ అమ్మా గుర్రవాడు బహుశల్ మార్గుల్లా ఉన్నాడు ఆహా దారిలో పడుంది ఇదిగో నా ముద్దమతి పువ్వు ప్రస్తుతానికి మిమ్మల్ని దండగా చేసి బొమ్మలు పెళ్లి చేస్తున్నాను ముందు ముందు మిమ్మల్ని నా రంగడి మెడలో వేసి నిజం పెళ్లి చేసుకుంటాను స్టాప్ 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 నేనే ఈ ఊళ్ళో అడుగు పెట్టగా నేను నల్లరి పెట్టిన పాప ఆ పాపని రేపులో ఒక్క ఊపు పెద్దాం అయితే ఆలస్యం దేనికి ప్రొసీడ్ ఏమే జింగిరి బిగిరి ఎలా ఉన్నావు ఎలా ఉంది మాటకు మాట చెబుతున్న నిన్ను ఈ రోజు ఒక ఆట ఆడించాలే అదే నాకు కావలసింది చివి కోసిన మేకలాగా తొక్కు కోసిన పిల్లులాగా అరు బాగా అరు బాగా గావు కేకలు పెట్టు పిట్టు బాగా కేకలు పెట్టు పిట్టు బాగా నువ్వు చేస్తున్న పని ఏముంది బ్రదర్ నేను కోక పట్టాను అది కేక పెట్టింది అది పరిగెత్తపోయింది నేను పరగొట్టబోయాను ఇంతకు ముందే చెప్పాను కదా దీన్ని మా దొరల భాషలో ముద్దుగా రేపంటారు బోడి మీ తెలుగు భాషలో మానభంగ అంటారు అలాగా బ్రదర్ క్రాఫింగ్ బాగుంది మన బార్ కటింగ్ ఇది ఏముంది బ్రదర్ నేను చొక్కా పట్టాను నువ్వు కేక పెట్టాలి నేను డొక్కలో తన్నాను నువ్వు దొర్లి పడాలి నేను మూతి మీద కొట్టాను నువ్వు గోతిలో పడాలి దీన్నే మా తెలుగు భాషలో ముద్దుగా దెబ్బలాట అంటారు అదే మీ దిక్కుమాల దొరల భాషలో ఫైటింగ్ అంటారు ఇదా దీన్నే మీ దొరల భాషలో ఇస్ట్రోకు అంటారు ముద్దుగా మా తెలుగు భాషలో దెబ్బ అంటారు నువ్వు అబ్బా అనాలి మెళ్ళలో దండ పడేసరికి పెద్ద హీరో అనుకుంటున్నావా నీ మెళ్ళు విరగ్గుట్టి నీ మెల్లో దండ నా మెల్లో వేసుకోకపోతే నేను పలవంతరావే కాదు Come <laughs> <laughs>